నేను ఒక విషయం చెప్పనా? ఈ చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు, పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు చూసిరా. సో వాళ్ళకి ఇంకా అదే పని. నిజానికి ఈ చెప్పుడు మాటలకి పుల్లలు వేసేదానికి ఉన్న పవరు దేనికి లేదు. ఒక కాపురాన్ని కాదు, ఒక ఫ్రెండ్షిప్ని కాదు, దేన్నైనా కానీ ఒక మనిషిని కూడా హతమార్చేంత పవర్ ఈ చెప్పుడు మాటలకు మాత్రమే. అసలు ఈ చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళని పక్కన పెడితే, ఆ పుల్లలు వేసే వాళ్ళని పక్కన పెడితే, అసలు తప్పేవరిదంటే ఇనేవాడిదే. ఊరికే అనలేదు, చెప్పేవాడు చేదస్తపోడైతే ఇనేవాడన్న యువరం కల్లోడు కావాలి కదా అని. అసలు ఎవరికి చెప్తారు? చెప్పే వాళ్ళైనా ఇనే వాళ్ళకే కదా చెప్తారు. సో ఎవరైనా ఇనని వాళ్ళని, ఆ మంచేదో చెడేదో గమనించిన వాళ్ళకి ఎవ్వరు ఏ పుల్లలు పెట్టలేరు. అమాయకంగా గుడ్డిగా వేరే వాళ్ళు చెప్పిన మాటలు ఏదైతే ఒక్కటైతే వింటారో 10 చెప్పడానికి రెడీగానే ఉంటారు. నిజంగా ఈ చెప్పుడు మాటలు వినే వాళ్ళకి జీవితాన్నే కోల్పోతారు. ఒక నమ్మకం లేని బతుకునే బతుకుతారు అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళ సలహాలు తీసుకుంటే ఇంక. నేను ఒక విషయం చెప్పనా? ఈ చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు, పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు చూసిరా. సో వాళ్ళకి ఇంకా అదే పని. నిజానికి ఈ చెప్పుడు మాటలకి పుల్లలు వేసేదానికి ఉన్న పవరు దేనికి లేదు. ఒక కాపురాన్ని కాదు, ఒక ఫ్రెండ్షిప్ని కాదు, దేన్నైనా కానీ ఒక మనిషిని కూడా హతమార్చేంత పవర్ ఈ చెప్పుడు మాటలకు మాత్రమే. అసలు ఈ చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళని పక్కన పెడితే, ఆ పుల్లలు వేసే వాళ్ళని పక్కన పెడితే, అసలు తప్పేవరిదంటే ఇనేవాడిదే. ఊరికే అనలేదు, చెప్పేవాడు చేదస్తపోడైతే ఇనేవాడన్న యువరం కల్లోడు కావాలి కదా అని. అసలు ఎవరికి చెప్తారు? చెప్పే వాళ్ళైనా ఇనే వాళ్ళకే కదా చెప్తారు. సో ఎవరైనా ఇనని వాళ్ళని, ఆ మంచేదో చెడేదో గమనించిన వాళ్ళకి ఎవ్వరు ఏ పుల్లలు పెట్టలేరు. అమాయకంగా గుడ్డిగా వేరే వాళ్ళు చెప్పిన మాటలు ఏదైతే ఒక్కటైతే వింటారో 10 చెప్పడానికి రెడీగానే ఉంటారు. నిజంగా ఈ చెప్పుడు మాటలు వినే వాళ్ళకి జీవితాన్నే కోల్పోతారు. ఒక నమ్మకం లేని బతుకునే బతుకుతారు అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళ సలహాలు తీసుకుంటే ఇంక.